నంద్యాల జొన్న కొనుగోలు కేంద్రం వద్ద రైతులు నానా అవస్థలు పడుతున్నారు. మూడు నాలుగు రోజులు గడుస్తున్నా అధికారులు మాత్రం జొన్నలు కొనుగోలు చేయడం లేదు. రైతులు ఎక్కువగా జొన్నలు తీసుకురావడం, వాహనాలు రోజుకు రెండు వందలు మూడు వందల వరకు వస్తున్నారు. ఇదిలా ఉండగా అక్కడ ఉన్న సిబ్బంది రాత్రి అయ్యేసరికి నాయకుల రికమెండేషన్ డబ్బులు ఇస్తే వారికి వాహనాలు రాత్రి వేళల్లో లోపలికి పంపిస్తున్నారని, మేము నాలుగు రోజులు ఇక్కడ పడిగాపులు కాస్తున్నా మా వాహనాలు లోపలికి పంపడం లేదని అన్నారు. ఒకవేళ మేము వెళ్ళి అడిగితే మీ జొన్నలు బాగాలేదని రిజెక్ట్ చేస్తారని భయంతో నోరు ఎత్తలేకపోతున్నామని రైతన్నలు ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై జొన్న కొనుగోలు కేంద్రం వద్ద నిరసన వ్యక్తం చేశారు పలు సంఘ నాయకులు. వెంటనే అధికారులు స్పందించి ఎటువంటి జరగకుండా చర్యలు తీసుకోవాలని వాపోయారు.
అంతా నైట్ బండ్లు తీసుకొచ్చి క్యూలో, మేము క్యూలో ఉన్నాం. నైట్ వేరే బండ్లు తీసుకొచ్చి గేట్ కాడ పెట్టేసి తెల్లారుజామున కాటా కొట్టి నిన్న రాత్రి వచ్చినట్టు అన్లోడ్ చేస్తున్నారు. మేమే ఇక్కడ ఉండే సిబ్బంది చేస్తున్నారు అట్లా. ఈ గార్డ్స్ కానీ ఇంకోరు కానీ అది సమస్య. మేము
మొత్తం తెల్లారుజామున కొడతారా? తెల్లారుజామున పంపిస్తారు.
నైట్ ఈడ పెడతారు బండ్లు.
తొమ్మిది
నైట్ ఈ పిలకలు కూడా ట్రాక్టర్ ట్రాక్టర్ నెంబర్లు కూడా ఉన్నాయి నా దగ్గర. పిలకలు కూడా ట్రాక్టర్లు లారీలు అవి వచ్చి నైట్ ఈడ పెడతారు. నైట్ ఈడ పెడతారు తీసుకుపోయి. మేము ఈరోజు నాలుగో రోజు ఈ రోజు ఈ రోజు బండి మనం అడిగినాం అనుకో, మీ సరుకు బాగాలేదు రిజెక్ట్ చేసినా ఇట్లా సమస్యలు వస్తాయి. రైతులు మాట్లాడి కూడా భయపడుతున్నారు.
ఇది
దించుకోలేక అంతే.
నైట్ ఎప్పుడు వచ్చినాయో.
బండ్లు నైట్ వచ్చి ఈడ పెడతారు. నా రాత్రి తీసుకుపోయి కాటా వేపించి కాటా కొట్టే మంచి కూడా నైటే కొడుతున్నాడు. కావాలంటే సీసీ కెమెరాలు ఉన్నాయి, మొత్తం చెక్ చేసుకోమని చెప్పు. కెమెరాలు బండ్లు ఏ టైంలో వెళ్తున్నాయి ఏముంది మొత్తం చెక్ చేసుకో. రూల్స్ ప్రూఫ్స్ కూడా ఉన్నాయి వాళ్ళ దగ్గర అన్ని. అదే మా అమ్మడి మొన్న నాలుగు రోజుల కిందట ఒక బండ్లు వచ్చినాయి. ఆ బండ్లు వచ్చి దించిపోయి మళ్ళీ ఈ రోజు మళ్ళీ మా అమ్మడి అన్నోడే రెండు రోజులు దిగినాయి అవి ట్రాక్టర్లు. ఆ.
లేదు, మీడియా మిత్రులకు నమస్కారం. ఈడ ఉన్న సమస్య ఏమంటే, నేను నా పేరు కరీము, నంద్యాల మెట్టు రైతు సంఘం సభ్యుడిని నేను. రైతులు ట్రాక్టర్లు రాత్రి పూట్ల క్యూ ఉంటుంది. ఇలా బంధువులు ఇవన్నీ వాళ్ళ ఇవన్నీ రాత్రి పూట్ల తీసుకుపోయి కాట వేసి అన్లోడ్కి పంపిస్తున్నారు. అంటే వేరే వాళ్ళ రైతులు అంత ఇదే రికమెండేషన్లు చెప్పలేరా. ఇంకొక సమస్య ఏముంది అంటే, ఇప్పుడు రైతులు ఏమన్నా ఇక్కడ చెప్తే వాళ్ళ జొన్నలు బాగాలేవని చెప్తారంట.
రిజెక్ట్ కొడతారు.
రిజెక్ట్ చేస్తున్నారంట. ఇట్లా రైతులకు మోసం చేయకుండా ఈ ఆఫీసర్లు రైతులకు అందరికీ న్యాయం చేయాలని రైతు సంఘం తరపున నేను కోరుతున్నాను.
లైన్ ప్రకారం పోవాలి.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు.